బాలు ఒక కస్టమర్ని తన కారులో ఎక్కించుకొని రోహిణి వాళ్ళ బ్యూటీ పార్లర్ దగ్గర దింపేస్తూ ఉంటాడు. ఇంతలో ఆవిడ డబ్బులు ఇవ్వకుండా వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న బాలు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి, ఏంటి ఈవిడ డబ్బులు ఇవ్వకుండా వెళ్ళిపోతుంది, ఎలాగైనా సరే ఆవిడ దగ్గర నుండి డబ్బులు తీసుకోవాలి అని చెప్పేసి అయితే పార్లర్ లోపలికి వెళ్తూ ఉంటాడు. ఇంతలో ఆ బాలు లోపలికి వస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న రోహిణి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి బాలు పార్లర్ లోపలికి వచ్చాడు, ఇప్పుడు నా గురించి తెలిసిపోతుందా ఏంటా అని చెప్పేసి అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి ఒక అమ్మాయి వచ్చి మీకు మేడం గారు డబ్బులు ఇమ్మన్నారు, ఇదిగోండి తీసుకోండి అని చెప్పేసి అయితే బాలుకి ఇస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బాలు మాత్రం ఏంటి ఈ దీనికి పేరు మార్చారు, ఇక్కడ ప్రభావతి బ్యూటీ పార్లర్ అని ఉండాలి కదా, ఇప్పుడు పేరు వేరుగా ఉందేంటి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రోహిణి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి చాలా భయపడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బాలు మాత్రం ఇంతకు ముందు ప్రభావతి బ్యూటీ పార్లర్ అని ఉండేది కదా, ఇప్పుడేంటి పేరు మార్చారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అమ్మాయి మాత్రం అదేంటి ముందు నుండి అదే ఉంది, కాకపోతే ఆ మధ్యలో రెండు రోజులు అలా పెట్టాం అంతే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బాలు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అమ్మాయి మాత్రం అదిగోండి అటు చూడండి క్వీన్స్ బ్యూటీ పార్లర్ అని ఉంది కదా, ఇప్పుడు మీరేమో ప్రభావతి బ్యూటీ పార్లర్ ఉందని అంటున్నారేంటి, మీరు ఏదో తప్పుగా విని ఉండాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బాలు మాత్రం ఇక్కడ రోహిణి మేడం అని ఒకరు ఉంటారు కదా, ఆవిడదే కదా ఇది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అమ్మాయి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏం మాట్లాడుతున్నారు మీరు, ఇక్కడ రోహిణి ఒక పార్లర్గా ఉంటుంది అంతేకాని ఈ బ్యూటీ పార్లరే రోహిణిది కాదు, ఒక అమ్మాయిగా ఇక్కడ వర్క్ చేస్తుంది అంతే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న బాలు ఒక్కసారి బాలు ఒక్కసారిగా షాక్ అయిపోయి అక్కడ ఉన్న అమ్మాయిని అలా చూస్తూ ఉండిపోతాడు. If you like this please subscribe.